Hi, this is Priya. Welcome to Public Talk. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు అని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ విమర్శించారు. శనివారం రాజమండ్రిలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు దగ్ధం ఘటనలో బస్సుకు ఫిట్నెస్ సర్టిఫికేట్, ఇన్సూరెన్స్ లేకపోవడం, పదహారు ఈ చలానాలు ఉండడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. ఈ ఘటనకు ప్రభుత్వం బాధ్యత వహించాలి అని డిమాండ్ చేశారు.
తాలూకా నిర్లక్ష్యం వలన మరి ఎన్నో ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మరి నిన్నటికి నిన్న చాలా చాలా దురదృష్టకరం. మరి పాపం ఆ అమాయక ప్రజలు ఏం అన్యాయం చేశారండి? ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వాల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ వాల్వో బస్కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆల్మోస్ట్ సంవత్సరన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదంట. అసలు ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. మరి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది కేవలము వెలుగులోకి వచ్చిన ఒక అంశము. వీళ్లే గనక ఒక డ్రైవ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లక్షల కొద్ది వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు. మరి ఈ ప్రమాదాలకి ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కాదా? మరి ఈ ప్రభుత్వాన్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేసులు వేయాలి వీళ్ళపైన, ఈ ప్రభుత్వం పైన, ఈ అధికారుల పైన, వీళ్ళందరిపైన. అభం శుభం తెలియని పంతొమ్మిది ప్రాణాలని, ఇరవై ప్రాణాలని చంపడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఆ వాహనానికి ఇన్సూరెన్స్ లేదంట. మరి ఇదే కాకుండా సుమారుగా ఆ వాహనం పైన సుమారుగా పదహారు ఈ చలాన్లు ఉన్నాయంట. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అంటే పంతొమ్మిది మంది సజీవ దహనానికి కారకులు ఈ ప్రభుత్వం.